నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
సెల్ ఫోన్ దొంగిలించిందనే కారణంతో బాలిక ఒంటిపై వాతలు పెట్టిన రాక్షసులు. ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెంలో అమానుష ఘటన. జూలై 3న నెల్లూరుకు వైఎస్ జగన్ విచ్చేస్తున్నారన్న వైసీపీ నేతలు. మాజీ మంత్రి కాకానీతో జగన్ ములాఖాత్. వీఆర్ హైస్కూల్లో ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ తనకు విద్యాబుద్ధులు నేర్పిన స్కూల్ని అభివృద్ధి చేయటం నా కనీస బాధ్యత అని వ్యాఖ్య. వరికుంటపాడులో రెచ్చిపోతున్న దొంగలు. 4 ఆలయాల్లో వరుస చోరీలు. భయాందోళనలో ప్రజలు. పాఠ్యపుస్తకాల పేరుతో కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలు దోపిడీ. కావలిలో శ్రీచైతన్య పాఠశాల వద్ద ఎస్ఎఫ్ఐ నిరసన.
నెల్లూరులోని వీఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. చిన్నతనంలో తనకు విద్యాబుద్ధులు నేర్పించి ప్రస్తుత స్థితికి కారణమైన వీఆర్సీ పాఠశాలను అభివృద్ధి చేయడం కనీస బాధ్యతగా భావించానని మంత్రి తెలిపారు.
పేద నిరుపేద విద్యార్థుల కోసమే వీఆర్ హైస్కూల్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు వీఆర్ హైస్కూల్లో చేస్తున్న అభివృద్ధి పనుల పురోగతిని రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy శ్రీనివాసులరెడ్డిలతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. పనులను త్వరితగతిన పూర్తి చేయాలని నిర్వాహకులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వినూత్నంగా ప్రవేశపెట్టిన P4 పద్ధతిలో అట్టడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నామన్నారు. వచ్చిన దరఖాస్తుల్లో అతి పేద విద్యార్థులను గుర్తించి ప్రవేశాలు కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ ZPTC Vijetha Reddy, division president, cluster incharge, TDP నేతలు, కార్పొరేషన్ ఇంజనీర్లు పాల్గొన్నారు.
నెల్లూరులో విఆర్ఐ స్కూల్ అనేది 125 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇదే స్కూల్లో నేను చదవటం, పక్కన ఇదే కాలేజీలో చదవటం, ఇదే కాలేజీలో చేయటం, ఇదే స్కూల్ పైన 2014-19లో కొన్ని క్లాస్ రూమ్లు ఉంటే ఆ రోజు మేయర్ అజీజ్ గారితో మాట్లాడి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కాలేజీ పెట్టండి, 11th and 12thకి ఒక 300 మంది పిల్లలు తీసుకుంటాం, అందులో 150 ఈ యొక్క కార్పొరేషన్ నుంచి, ఒక 150 ఇతర జిల్లాలలో కూడా, మొత్తం 300 మందికి ఒక రెసిడెన్షియల్ పెడతాము. నారాయణ ఇన్స్టిట్యూషన్స్ స్టాఫ్ ఇస్తాను, వాళ్ళ దగ్గర మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఐఐటి, ఎన్ఐటి, నీట్కి చేయిస్తామంటే వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చక్కగా ఫుడ్ ఏర్పాటు చేశారు. టీచింగ్ స్టాఫ్ అదంతా నేనే ఇచ్చాను. నెలకు 6 లక్షలు ఖర్చు పెట్టాం టీచింగ్ స్టాఫ్. ఎంతోమంది విద్యార్థులు ఎన్ఐటీలు, ఐఐటీలు జాయిన్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం హాస్టల్ ఎత్తేసింది, ఈ స్కూల్ క్లోజ్ చేసేసింది. నిజంగా నాకు ఎంతో బాధ. ఈరోజు ఈ ఉన్నత స్థితికి వచ్చే దాంట్లో ఈ యొక్క స్కూల్ యొక్క ఈ పాత్ర ఉంది. అందుకని ఎలక్షన్స్ ముందు నేను మాట చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని తిరిగి ఓపెన్ చేస్తాను, ఒక 2000 మంది చదివేటట్టుగా చేస్తానన్నాను. అన్న ప్రకారమే, మాట ప్రకారం ఈ స్కూల్ని రెనోవేట్ చేయించాం. అది కూడా ఎన్సీసీ చాలా పెద్ద గ్రూప్, కన్స్ట్రక్షన్ గ్రూపు వాళ్ళు, మా పిల్లలు, మా కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిసి యాక్చువల్గా ఈ మొత్తాన్ని రెనోవేట్ చేశారు. దీనికి పర్మిషన్ కూడా వచ్చింది. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఇది.
VRC municipal corporation school. యాక్చువల్గా అటు గవర్నమెంటు అటు మున్సిపల్ కార్పొరేషన్ రెండు కలిసి దీన్ని రన్ చేస్తాయి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది. పిల్లలకి పుస్తకాలు ఫ్రీగా ఇస్తారు. యూనిఫామ్ కూడా 2 జతలు ప్రభుత్వం ఇస్తే మా నారాయణ గ్రూప్ నుంచి 4 జతలు ప్రతి పిల్లలకి స్పాన్సర్ చేయమన్నాను. అది పిల్లలు స్పాన్సర్ చేస్తున్నారు. దగ్గరలో ఉండే పిల్లలు, హై స్కూల్ పిల్లలకి సైకిళ్ళు ఇస్తాము, వాళ్ళకి వ్యాయామం కూడా ఉంటుంది సైకిళ్ళు వస్తేనే. ఆ సైకిళ్ళు కూడా నారాయణ గ్రూప్ యాక్చువల్గా మా పిల్లలకి చెప్పాను, వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. అదే కాకుండా ఈ కాంపిటేటివ్కి సంబంధించిన సబ్జెక్ట్ కానీ, నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా కానీ సబ్జెక్ట్ పుస్తకాలు కూడా వాళ్ళని ఏమన్నా వాళ్ళే ఇస్తున్నారు. ఈ విధంగా నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అయ్యేందుకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూలై 3వ తేదీన నెల్లూరుకి విచ్చేస్తున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్లు తెలిపారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిందే, నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఒక అక్రమ కేసు పెట్టడం, దానికి సంబంధించి ఆయన నిర్బంధంలో పెట్టడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో ఇలాంటి సంప్రదాయం లేదు. సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖతులో పరామర్శించడానికి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. కాబట్టి గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు కానీ, గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా 3వ తారీఖున పరామర్శించడం కూడా జరుగుతుంది.
జిల్లాలో జరుగుతున్న పరిణామాలు, మాజీ మంత్రివర్యులు గోవర్ధన్ అరెస్టు దగ్గర నుంచి ఈ జిల్లాలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేదానికి రావాలనుకున్న ప్రతిసారల్లా కూడా ఒక దొంగ కేసు పెట్టడం, ఒక పీటీ వారెంట్ వేయటం, ఏదో రకంగా ఇంకా కేసులు కలుపుకుంటూ ఈ కేసు ఆ కేసు అని ఆఖరికి ఎంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారిని ఏదో అన్నారని నెల్లూరులో ఉన్న వ్యక్తి పోయి మంగళగిరిలో ఒక కేసు పెట్టి దాని మీద కూడా ఒక సోషల్ మీడియా కేసు అని చెప్పి ఈ విధంగా ఎన్ని రకాలుగా ఒక అబద్ధపు కేసులు పెట్టి ఇబ్బందికి గురి చేస్తున్నారు. అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరుగుతోంది. ఈరోజు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఎంత ఉంటుందో, గోవర్ధన్ రెడ్డి గారిది ఎంత అక్రమ అరెస్ట్ అనే దానికి ఆ రోజు రాబోయే జనస్పందన కానీ అన్నీ కూడా చూడబోతా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం తథ్యం.
మా నాన్నగారి మీద కేసులు జరుగుతూ ఉన్నాయి, రోజు మేము చూస్తూనే ఉన్నాము. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మా నాన్న ఏమి టెర్రరిస్టో నక్సలేటో కాదండి. కాకాని గోవర్ధన్ రెడ్డి కొంతమంది తెలిసి చాలామందికి తో నడిచి ఉన్నారు.
ఆయన ఈ రోజు కోర్టుకు వస్తాడంటే కనీసం మాకు ఈ రోజు కూడా తెలియపరచట్లేదు. ఇంకా మిందైనా ప్రభుత్వం ఈ రకమైన ఒత్తిడి మానేసి నాన్నగారి మీద ఈ రకమైన కేసులు ఆపేసి మీ పని మీరు సవ్యంగా చేసుకుంటే బాగుంటుంది.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెం కాకర్ల దిబ్బలో అమానుష ఘటన చోటు చేసుకుంది. సెల్ ఫోన్ దొంగిలించిందనే కారణంగా 10 ఏళ్ల గిరిజన బాలికపై కొందరు వ్యక్తులు స్టీల్ గరిటె కాల్చి ముఖం, శరీరంపై విచక్షణ రహితంగా వాతలు పెట్టారు.
సెల్ ఫోన్ దొంగిలించిందనే కారణంతో 10 ఏళ్ల గిరిజన బాలికపై 5 వ్యక్తులు కాల్చిన స్టీల్ గరిటెతో శరీరంపై విచక్షణారహితంగా వాతలు పెట్టిన ఘటన వెలుగులోకి వచ్చింది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెం కాకర్ల దిబ్బలో చెంచమ్మ అనే 10 ఏళ్ల గిరిజన బాలికపై సొంత బంధువులే ఈ దారుణానికి ఒడిగట్టారు. కుటుంబ కలహాల కారణంగా తల్లిదండ్రులు బాలికకు దూరంగా ఉండడంతో ఆ బాలిక ఆలనా పాలనా ఆ గిరిజన కాలనీలో కొందరు చూసుకుంటుంటారు. ఈ క్రమంలో ఓ ఇంట్లో సెల్ ఫోన్ పోవడం, ఆ సెల్ ఫోన్ను ఆ బాలిక దొంగిలించినట్లు గుర్తించిన బాలిక బంధువులు ఆ చిన్నారిపై కాల్చిన స్టీల్ గరిటెతో ఒళ్లంతా వాతలు పెట్టారు. చివరికి ముఖం మీద కూడా విచక్షణారహితంగా కాల్చేశారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఘటనకు కారకులైన కొందరిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఈ ఘటనపై వివరణ కోరగా ఉన్నతాధికారులు ఆదేశాలు వచ్చే వరకు వివరాలు వెల్లడించలేమని ఇందుకూరుపేట పోలీసులు చెబుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
వరికుంటపాడు మండలంలో దొంగలు రెచ్చిపోయారు. వరుసగా 4 ఆలయాల్లో చోరీలకు పాల్పడ్డారు. దీంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. పోలీసులు రంగప్రవేశం చేశారు.
నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో దొంగలు రెచ్చిపోయారు. ఆలయాలలో వరుస చోరీలకు పాల్పడుతూ ప్రజలకు కంటిపై కునుకు లేకుండా చేస్తున్నారు. మండల కేంద్రంలోని 4 ఆలయాల్లో చోరీలు చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. రామాలయం, శివాలయం, నాగార్పమ్మ ఆలయాలు, చర్చిలలో తాళాలు పగలగొట్టి హుండీలను ఎత్తుకెళ్లి నగలు, నగదును అపహరించారు. గ్రామ శివారులో దుండగులు హుండీలను పడేశారు. సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు పరిశీలిస్తున్నారు.
నెల్లూరులోని విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా విఆర్ హైస్కూల్ ప్రారంభోత్సవం జరుగుతుందని మంత్రి తెలిపారు.
సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా విఆర్ హైస్కూల్ భవనాల ప్రారంభోత్సవం జరుగుతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఆయన అధికారులు, టీడీపీ నాయకులతో కలిసి పరిశీలించారు. నిరుపయోగంగా మారిన కాలేజ్ భవనాలను పరిశీలించి అధికారులకు ఆయన పలు సూచనలు ఇచ్చారు. క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ ప్లే ఎక్విప్మెంట్లను సందర్శించారు. క్లాస్ రూమ్లో డిజిటల్ బోర్డ్స్, లేటెస్ట్ ఫర్నిచర్స్, ఆకర్షణీయమైన పెయింటింగ్స్ ఏర్పాటుపై నారాయణ సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. నేను చదివిన స్కూల్కి పూర్వ వైభవం తెస్తానని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చానని, మాట ప్రకారం వీఆర్సీని అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సిద్ధం చేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, joint collector Karthik, TDP నాయకులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరులో విఆర్ కళాశాల, విఆర్ హై స్కూలు ఇవన్నీ కూడా నెల్లూరు నడి ఒడ్డులో ఉంటుంది. సెంటర్ స్కూల్లో చదివి ఎంతోమంది యాక్చువల్గా ఎంతో ఉన్నత స్థాయికి పోయిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఈ స్కూల్లోనే చదివాను, ఇదే కాలేజీలో చదివాను, ఇక్కడే ఉద్యోగం చేశాను. అయితే గత ప్రభుత్వం ఈ స్కూల్ని క్లోజ్ చేయడం మీకు అందరికీ తెలిసిందే. అయితే 14-19లో మంత్రిగా ఉన్నప్పుడు ఇదే స్కూల్ పైన క్లాస్ రూమ్లు ఖాళీగా ఉంటే 11th class 12th class ఒక 300 మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ పెట్టాను. ఇంటర్ తోటే ఫౌండేషన్ ఐఐటి నీట్ 150 మంది నెల్లూరు కార్పొరేషన్లో వాళ్ళు, 150 మంది ఇతర జిల్లాలలో కూడా చాలా చక్కగా జరిగింది. ఎంతోమంది పిల్లలు ఐఐటి, ఎన్ఐటి మెడికల్లో జాయిన్ అయ్యారు. అయితే దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఆ హాస్టల్ తీసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు ప్రామిస్ చేశాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని రీఓపెన్ చేస్తానని, ఒక మంచి స్కూల్గా పేదలు నిరుపేదలకి ఒక మంచి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తాను. ఆ మాట తప్పకుండా యాక్చువల్గా ఈ స్కూల్ మొత్తాన్ని అటు ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్లో ఉన్న మా యొక్క చిల్డ్రన్ వాళ్ళిద్దరి యొక్క సపోర్ట్ ఈ స్కూల్ మొత్తాన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇందులో పిల్లలకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అంటే మ్యూజిక్ రూమ్ కావచ్చు, డ్యాన్స్ రూమ్ కావచ్చు, రోబోటిక్ రూమ్స్ కావచ్చు, కంప్యూటర్ రూమ్స్ కావచ్చు, physics, chemistry, biology rooms, activity rooms, అది కాకుండా చక్కగా బయట స్పోర్ట్స్, డిఫరెంట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇవన్నీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రతి క్లాస్ రూమ్లో కూడా చక్కగా interactive board, 84 inches interactive బోర్డులు పెట్టారు. చక్కగా ఇంటరాక్టివ్ బోర్డులు పెట్టారు. పిల్లలకు కావాల్సిన ప్లే ఎక్విప్మెంట్ చేశారు. నిజంగా I'm appreciating both NCC and our children. అయితే ముహూర్తం మంచి ముహూర్తం తీసుకుంటే ఈ సోమవారం కాకుండా నెక్స్ట్ మండే అయితే 30th వస్తుంది. 30th బాగుంది, ఆ రోజు ఓపెన్ చేయమన్నారు. అయితే దీన్ని ముఖ్యమంత్రి గారి దగ్గరే బిల్డింగ్స్ ఇనాగ్రేషన్ చేస్తాం. అయితే స్కూల్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి, పిల్లలకు లేట్ కాదు కాబట్టి క్లాసులు స్టార్ట్ చేసుకోమన్నాను. హెడ్ మాస్టర్కి ఏం చెప్పానంటే మీరు క్లాసులు స్టార్ట్ చేసేయండి, బిల్డింగ్ ఇనాగ్రేషన్ నెక్స్ట్ మంత్లో ముఖ్యమంత్రి గారి దగ్గర చేయిస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది.
కలువాయి తహసీల్దార్ కార్యాలయం వద్ద విలేజ్ సర్వేయర్లు నిరసన తెలిపారు. సొంత మండలాల్లోనే పనిచేసే అవకాశం కల్పించాలని వారు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ విలేజ్ సర్వేలు అసోసియేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ మధుబాబు బురడ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని సచివాలయ విలేజ్ సర్వేర్లు పెన్ డౌన్ చేస్తున్నట్లు తహసీల్దార్ శ్యామసుందర్ రాజుకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సొంత మండలాల్లోనే పనిచేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో విలేజ్ సర్వేర్లు పాల్గొన్నారు.
పక్క మండలాలకి ట్రాన్స్ఫర్లు అని అన్నారు. స్థానిక మండలం నుంచి మేము పక్క మండలాలకు వెళ్ళాలంటే మాకు ఇచ్చే ఈ 30,000 జీతానికి మేము పక్క మండలాలకు వెళ్ళి అక్కడ భార్య పిల్లలు రూమ్ తీసుకోవాలన్న రెంట్కి బాడుగులకి మాకు అక్కడ మేము ఖర్చులతో కూడిన సమస్య కాబట్టి మాకు స్థానిక మండలంలోనే మాకు ట్రాన్స్ఫర్లు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నామండి.
శ్రీకృష్ణ ధర్మరాజస్వామి ఆలయ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ పాల్గొని కమిటీచే ప్రమాణ స్వీకారం చేయించారు. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించాలని ఆయన కోరారు.
ఈ నెల 25వ తేదీ నుంచి నెల్లూరు మూలాపేటలోని ద్రౌపది దేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజు స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. బ్రహ్మోత్సవాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయానికి సేవలు అందించే 18 మందితో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ మేరకు మంత్రి నారాయణ ఆ దేవాలయ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకు ఆలయ మర్యాదలతో ఆలయ కమిటీ అర్చకులు స్వాగతం పలికారు. స్వామివారికి ఆయన ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రి మాట్లాడుతూ 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఆలయ బ్రహ్మోత్సవాలు చాలా విశిష్టమైనవని, ఈ నెల 25 నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, TDP senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నెల్లూరులోని మూలాపేటలోని శ్రీకృష్ణ ధర్మరాజస్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడతాయి. దీనికి ఈ యొక్క టెంపుల్కి ఒక కమిటీ ప్రస్తుతం లేనందువలన ఈ బ్రహ్మోత్సవాలు సక్రమంగా జరిపేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టు చేయడానికి 18 మందితో ఈ బ్రహ్మోత్సవాల కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీని యాక్చువల్గా ఈరోజు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలు 1983లో అనివార్య కారణాల వల్ల ఆపేశారు. మళ్ళీ 2007 దాకా మళ్ళీ స్టార్ట్ చేయలే. మళ్ళీ 2007 నుంచి స్టార్ట్ చేశారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బావి ఒకటి ఉంది, నాగుల పుట్టు ఉంది. ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా 1వ తేదీ, 5వ తేదీ, 13వ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ 18 మంది ఈ నెల 25 నుంచి వచ్చే నెల 15వ తేదీన జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సింది కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని, అదేవిధంగా ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి, భక్తులు ఎవరైతే ఉండారో భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను.
కార్పొరేట్, ప్రైవేటు విద్యా సంస్థలు బుక్స్ పేరుతో దోపిడీ చేస్తున్నాయని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో శ్రీ చైతన్య పాఠశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు.
కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థలు బుక్స్ పేరుతో దోపిడీ చేస్తున్నాయని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు తెలిపారు. శనివారం నెల్లూరు జిల్లా కావలిలో శ్రీ చైతన్య పాఠశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం కావలి నియోజకవర్గ కార్యదర్శి దినేష్, పట్టణ అధ్యక్షుడు అభిలాష్ మీడియాతో మాట్లాడారు.
నుంచి ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మనం కావల్లో ఏ స్కూల్ని తీసుకున్నా కానీ వాళ్ళు స్కూల్ టైమింగ్స్ ఎవరు సరిగ్గా పాటించట్లేదు. సో పర్లేదు, ప్రతి ఒక్కరూ కనీసం 8, 8:30 నుంచి స్టార్ట్ చేసుకుని ఈవినింగ్ 6:30, 7 దాకా కండక్ట్ చేస్తున్నారు. కానీ ప్రత్యేకంగా ఈ స్కూల్ మాత్రం ఉదయం 6:30, 7 నుంచి స్టార్ట్ చేసి రాత్రి 8, 9 దాకా స్కూల్స్ రన్ చేయడం జరుగుతుంది.
కనుపర్తిపాడులోని 1.80 ఎకరాల స్థలం అహోబిలం పీఠందేనని మఠం కార్యదర్శి కేసీ వరదరాజన్ తేల్చి చెప్పారు. 1869 నుంచి తమకు అన్ని హక్కులు ఉన్నాయన్నారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ పరిధిలోని కనుపర్తిపాడు గ్రామం సర్వే నెంబర్ 295లో 1.80 ఎకరాల స్థలానికి సంబంధించి తమకు 1869 నుంచి హక్కులు ఉన్నాయని అహోబిలం మఠం కార్యదర్శి కేసీ వరదరాజన్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దీనికి సంబంధించి తాము ప్రతి ఏడాది కిస్తీలు కూడా చెల్లించామన్నారు. 2007వ సంవత్సరంలో ఈ పొలం అన్యాక్రాంతమైందని, తర్వాత ఆదాల కుటుంబ సభ్యుల చేతికి వెళ్లిందన్నారు. ఈ భూమి అహోబిలం పీఠంకు సంబంధించి నరసింహస్వామిదని, దీనిపై మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి చుట్టూ అనేక సార్లు తిరిగినా న్యాయం చేయలేదన్నారు. రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో విచారించి తమకు అన్ని హక్కులు ఉన్నాయని తేల్చారన్నారు. నరసింహస్వామి భూమి ఆయనకే దక్కాలన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాదేశికాయ నమః. నిన్న మొన్న జరిగిన కనుపర్తిపాడు అహోబిల మఠానికి సంబంధించిన భూమి విషయంగా గత 2 రోజులుగా ఒక రకమైన పోరాటమే చేస్తున్నాం. ఇది పోరాటం అనకుండా స్వామివారి సొత్తు స్వామికి ఇవ్వడం ఏందండి పోరాటం? దీన్ని పోరాటం అనే పదం వాడడం కూడా చాలా అసహ్యంగా ఉంది. ఇకపోతే ఈ భూమి గురించి అహోబిల మఠానికి 1929 నుంచి రికార్డు ఉంది మా దగ్గర. 1929కి ముందు బ్రిటిష్ గవర్నమెంట్, మద్రాస్ గవర్నమెంట్ ద్వారా 1869లో ఈ భూమి నుంచి వస్తూ కాలక్రమేణా అహోబిల మఠానికి ఈరోజు ప్రకారం 30,000 కోట్లకు పైగా ఆస్తులు అన్నీ భారతదేశంలో ఉన్నాయి. విదేశాల్లో కూడా అహోబిల మఠానికి చాలామంది శిష్యులు ఉన్నారు. అంటే ఈ 2 రోజులుగా స్వామి మీరు అహోబిల మఠానికి మీరొక్కరైనా నెల్లూరుకి అని అన్నారు. నేను ఈ 2 రోజుల విషయంగా మద్రాసు నగరంలో మా హెడ్ ఆఫీస్కి తెలియజేస్తే మీరు అవసరమైతే చెప్పండి వరదరాజన్ గారు, అందరం వస్తామన్నారు. కొన్ని లక్షల మంది శిష్యులు ఉన్నారు స్వామివారికి. జ్వాలాహోబిల మాలోలా క్రోడాకారాంచ భార్గవ యోగానంద చత్రవట పవనానవమూర్తయ. ఈ విధంగా 78 వరకు ఈ భూమికి సంబంధించిన శిస్తు కడుతూ ఈ భూమికి సంబంధించిన కవులకి ఇచ్చిన మక్తాలు కలెక్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. తర్వాత 91లో అన్యాక్రాంతమై దాన్ని మా మఠం వాళ్ళు రాలేకపోయిన దానివల్ల అవి బీడుగా ఉండింది. దాన్ని వేరే వాళ్ళు ఎవరో 2002లో 2003లో దానికి సంబంధించిన రికార్డులంతా కూడా మేము ప్రవేశపెట్టాము. మాకు వచ్చిన రికార్డ్ ప్రకారం అయితే 2007లో గతంలో పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, వారి ముఖ్య అనుచరులైనటువంటి రంగారెడ్డి గారు, వారికి సంబంధించిన మురళీకృష్ణంరాజు దగ్గర కొన్నామండి. మేము రెడ్డి అండ్ రెడ్డి డెవలపర్స్ ద్వారా మేనేజింగ్ పార్ట్నర్గా నేను తీసుకున్నానని చెప్పి పలుమార్లు నాకు ఇంకా సంతోషం ఏంటంటే నాకు ఆ స్వామి ఎవరో తెలియదు అని చెప్పుంటే కొంచెం బాధపడేవాడిని. తెలుసండి, ప్రతినిధి ఒకరు వచ్చారని చెప్పి ఒక్క మాటగా చెప్పారు, ఒక్కసారి వచ్చారని కాదండి. దీనికి వారే సాక్షి, రంగారెడ్డి గారే సాక్షి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే సాక్షి, వాళ్ళ అనుచరులే సాక్షి. ఎన్నిసార్లు వచ్చానో, ఎన్నిసార్లు ఆశీర్వదించానో, వారి ఉన్నత పదవులకు కూడా నా ఆశీర్వచనం అని నేను చెప్పుకునే దానికన్నా కూడా మా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీర్వచనం మెండుగా ఉండి వారి నోటి గుండానే స్వామి దీన్ని వెంకురెడ్డి గారి ద్వారా మేము తీసుకున్నాము, దీంట్లో ఏదో లోపం జరిగి ఉంది అన్నా మీరు చేసుకోండి అన్నా. మన నెల్లూరు భాష మీకు తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరిని అన్నా అన్నా అంటాం. పలుమార్లు అన్నా దీన్ని రెక్టిఫై చేసుకోండి, మీకు ఏ రోజుకైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఖచ్చితంగా చేసుకుంటాం స్వామి అని పలుమార్లు నేను ఒక రకంగా చెప్పాలంటే విసిగిపోయి 10-12 సంవత్సరాలు తిరిగి, మీరు నమ్మండి నమ్మకపోండి మీడియా మిత్రులు, నేను ఏమండి ఈ విధంగా నిన్న మధ్యాహ్నానికి నాకు ఒక రకంగా తెలిసింది, రాత్రికి వచ్చేసరికి నా భూమిలో నాకు ఎంఆర్ఓ గారు, ఏమండి ఎంఆర్ఓ మండల్ రెవెన్యూ ఆఫీసర్ కానీ విలేజ్ రెవెన్యూ వాళ్ళు కానీ తెలియకుండా వాళ్ళు ఒక్క సంతకం కూడా పెట్టరండి, మనకు తెలుసు. తెలిస్తేనే వాళ్ళు ఆలోచించుకొని పెడతారు నెలల తరబడి. నేను సత్యంగా చెప్తున్నాను, వారు ఒక మాట అన్నారు, నాకు ఆ స్వామి డబ్బులు అడిగారన్నారు. చాలా బాధేసిందండి నాకు. ఎందువల్లంటే మా సంప్రదాయంలో సమాశ్రణం అనేది ఉంటుంది. సమాశ్రణం అనేది చాలా ఉన్నతమైనది. మీలాంటి వాళ్ళని గౌరవప్రదంగా మీరు అన్నారు, ఈ విధంగా ఉదయం మాట్లాడింది సాయంత్రానికి మార్చారని. మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా, మీకే హక్కులు ఉంటే శాసనసభ్యులుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, దయచేసి ఆ రోజే మీరు స్వామి మీకు హక్కు లేదు, మీ మఠానికి హక్కు లేదంటే నేను రాను కదండి, ఏం చేస్తారండి యతులు? ఇది జరిగిందంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే జరిగింది. మీకు అనిపించి కాదండి ఈ భూమి లక్ష్మీ నరసింహస్వామి వారిది కాదని మీరు ఉన్న ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. మీరే చెప్పేసి ఉంటే మీరు ఎందుకు నాకు అన్ని చెప్పారు, వెంకరెడ్డి గారు రావాలండి మీకు చేస్తానండి. కాబట్టి ఇంత దూరం జరిగిన తర్వాత కూడా మనం దీని గురించి మాట్లాడడం అనేది లక్ష్మీ నరసింహస్వామి వారికే, వారి భూమికి మనం అంతా కూడా ఇంతమంది చేరి వారి భూమిని వారికి ఇచ్చేదానికి ఇంత దూరం ప్రయాస పడబలేదు. వారి భూమిని వారికే చెందేటట్టు చేద్దాం. దీనికి సంబంధించిన రికార్డు చూడండి మీరు మీడియా మిత్రులు, మీ అందరికి కూడా ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో చూడండి, 1929 నుంచి ఫలానా ఇది అసైన్డ్ భూమి కాదు, దీన్ని తనఖా పెట్టరాదు, ఇవన్నీ కూడా పాత డేట్లు మీదే ఉంది చూడండి. ఇవన్నీ కూడా.
నెల్లూరులో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సుడిగాలి పర్యటన జరిపారు. 6వ డివిజన్ పప్పుల వీధిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కుని ఆయన ప్రారంభించారు. పిల్లలతో కాసేపు సరదాగా గడిపారు.
నెల్లూరు నగర అభివృద్ధికి మంత్రి నారాయణ అవిశ్రాంతిగా కృషి చేస్తున్నారు. ఈ రోజు ఉదయం విశాఖలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం కోసం గత వారం రోజులుగా తీరిక లేకుండా ఉన్న మంత్రి నారాయణ ఆ కార్యక్రమం అయిన వెంటనే అక్కడి నుంచి సాయంత్రం నెల్లూరుకి చేరుకున్నారు. నెల్లూరు నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా స్థానిక 6వ డివిజన్లోని పప్పుల వీధిలో ఆధునీకరించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కును ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నేతలు, ప్రజలు నారాయణకు ఘన స్వాగతం పలికారు. Thank you Narayana sir అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. పిల్లలకు చాక్లెట్లు పంచిపెట్టి వారితో కొంతసేపు సరదాగా గడిపారు. నారాయణతో సెల్ఫీలు, ఫోటోలు దిగేందుకు స్థానికులు, మహిళలు, పిల్లలు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా పొంగూరు మాట్లాడారు. పార్కుల్లో పిల్లల ఆటపాటలు, కేరింతలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్నారు. నగరంలో 50 పార్కులను అన్ని హంగులతో నిర్మిస్తున్నామన్నారు. ఇప్పటికే 30 పార్కుల్లో పనులు పూర్తి చేసి ప్రారంభించడం జరిగిందన్నారు. అలాగే సిటీ పరిధిలో 54 పాఠశాలలను ఆధునీకరిస్తున్నట్లు వెల్లడించారు. వీఆర్సీ స్కూల్ను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్ది పేదలకు అడ్మిషన్లు కూడా కల్పించామన్నారు. మరో 2 స్కూళ్లను అభివృద్ధి చేసేందుకు MP Vemireddy Prabhakar Reddy, DSR company యజమాని సుధాకర్ రెడ్డి ముందుకొచ్చారని వారికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఇంకా అనేక విషయాలను ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, మాజీ municipal chairperson Tallapaka Anuradha, TDP senior నేత విజయ్ భాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, 6వ division corporator Mastanamma, division incharge Konda Praveen, president Purna, TDP ముఖ్య నేతలు పాల్గొన్నారు.
6వ డివిజన్లో ఏదైతే గతంలో ఉన్న పార్క్ని మొత్తం కంప్లీట్గా రెనోవేట్ చేసాం. పిల్లలు చక్కగా ఆడుకోవటానికి అన్ని ఎక్విప్మెంట్ పెట్టారు. ఆ పిల్లల ఆటపాటలు చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. పసిపిల్లలు, వాళ్ళ మనసులో ఎటువంటి విభేదాలు అవి ఉండవు. ఆ అరుపులు వాళ్ళు ఆడుతూ అరుస్తున్నారు చూడండి. ఈరోజు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు ఏదైతే దాదాపు 50 పార్కులు ఉన్నాయి, 50 పార్కుల్ని కంప్లీట్ చేయమని యాక్చువల్గా ఆదేశించాను. దాదాపు 30 పార్కుల వరకు అయితే కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది. అదేవిధంగా 54 స్కూల్స్ ఉన్నాయి. 54 స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నాం. వాటిలో విఆర్ హై స్కూల్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. రేపు మండే యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అనుకుంటే ఆ ఎన్సీసీ వాళ్ళు మరొక 5 రోజులు ఇమ్మన్నారు. అయితే మంచి రోజు నెక్స్ట్ ఈ మండే కాకుండా అవతల మండే 30వ తేదీ మంచి రోజు ఉందని ముహూర్తం పెడితే పెద్దలు 30వ తేదీ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేసుకోమన్నాం. అయితే ఆ స్కూల్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరపాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యమంత్రిని అడగటం కూడా జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సెల్ ఫోన్ దొంగిలించిందనే కారణంతో బాలిక ఒంటిపై వాతలు పెట్టిన రాక్షసులు. ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెంలో అమానుష ఘటన. జూలై 3న నెల్లూరుకు వైఎస్ జగన్ విచ్చేస్తున్నారన్న వైసీపీ నేతలు. మాజీ మంత్రి కాకానీతో జగన్ ములాఖాత్. విఆర్ హైస్కూల్లో ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ తనకు విద్యాబుద్ధులు నేర్పిన స్కూల్ని అభివృద్ధి చేయటం నా కనీస బాధ్యత అని వ్యాఖ్య. వరికుంటపాడులో రెచ్చిపోతున్న దొంగలు. 4 ఆలయాల్లో వరుస చోరీలు. భయాందోళనలో ప్రజలు. పాఠ్యపుస్తకాల పేరుతో కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలు దోపిడీ. కావలిలో శ్రీచైతన్య పాఠశాల వద్ద ఎస్ఎఫ్ఐ నిరసన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.